హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అయితే శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి, వ్రతం చేసుకునే వాళ్ళు ఉంటారు. సో తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా సరే వ్రతం చేసుకుంటే వాళ్ళకి రిఫరెన్స్ ఉంటుంది అని చెప్పేసి మమ్మీ నన్ను అడిగితే ఈ వీడియో మీకోసం పోస్ట్ చేస్తున్నామండి. మమ్మీ లాస్ట్ ఇయర్ శ్రావణ శుక్రవారం చేసుకున్న వీడియో అండి ఇది. ఫస్ట్ దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకున్న తర్వాత అయ్యగారు వచ్చారండి. అయ్యగారు ఫస్ట్ కలశం పూజ చేపిస్తున్నారు.
కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయంద్రదృక్షే ద్వారా సకల తీర్థాన్ని ఆవాహ్య కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. దీంట్లో తీసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి పూజా ద్రవ్యాన్ని నిర్ణయించాలమ్మ. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, దేవం సంప్రోక్ష, ఆత్మానం సంప్రోక్ష. మీ చల్లుకోండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, దేవమాత్మానం సంప్రోక్ష. ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ధ్యానం. ఓం అమృతం వై ప్రాణానాయమ్యేవ స్థిరో భవ వరదో భవ సుముఖో భవ ప్రసన్నో భవ. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. పత్ని సహిత సర్వేభ్యో మహాజనేభ్యో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. తీసేసేయండి. కలశం మీద ఉన్న అక్షంతలు వేసేసి నమస్కారం చేసుకోండి. ఆవాహితేభ్యో వృషేవతాభ్యో నమః. పద్మాసనే పద్మకరే పద నారాయణ ప్రియవల్లద. ఓం నారాయణ సమాసదేవతాదేవి పద్మాసనే నమోస్తుతే. యదాశక్తి దేవతాభ్యో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. సిద్ధైతాఫలసిద్ధ్యర్థం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణారజతశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం త్వాం మావహ జాతవేదో లక్ష్మీం పరమగామినీం యస్యాం యదాశక్తి దేవతాభ్యో నమః. ఆసనం సమర్పయామి. నవరత్నాగజిత సింహాసనం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. యదాశక్తి దేవతాభ్యో నమః. దిగ్వేదా ప్రసిద్ధ్యర్థం ధూపదీపానంతరే నైవేద్యం. కొబ్బరికాయ కొట్టేసి ఇందులో
కలశం పూజ అయిపోయిన తర్వాత అయ్యగారు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, అసలు వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, ఎవరి నుంచి మొదలైంది ఇదంతా అని చెప్పేసి కథ చెప్తున్నాడండి. కథ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఆభరణాలు ఏర్పడతాయట. అలా విధంగా మూడో ప్రదక్షిణ చేసే సందర్భానికల్లా కూడా కంఠానికి అదేవిధంగా ఒళ్ళంతా కూడా స్వర్ణములకు సంబంధించిన ఆభరణాలన్నీ కూడా చేకూరుతాయట. ఇలా అందరూ కూడా ఎంతో సంతోషించి చారుమతీ దేవి ఎంతో అదృష్టవంతురాలు, మనకు కూడా ఈ విధంగా చెప్పుండకపోతే ఈ రోజున మనం అమ్మవారి యొక్క అనుగ్రహం పొందేవారం కాదనుకుని చెప్పి అనుకుంటారట. ఆ తర్వాత అందరూ కూడా చక్కగా ఎంత పూజంతా కూడా అయిపోయిన తర్వాత వచ్చిన వారందరికీ కూడా తాంబూలాలు ఇచ్చుకుని ఏర్పాటు చేసుకుని వచ్చిన వారందరూ కూడా తృప్తిగా భోజనాలు చేసి ఎవరింటికని చెప్పేసి వాళ్ళు బయలుదేరుతూ ఉంటారట. అలా బయలుదేరుతూ బయలుదేరుతూ మార్గమధ్యంలో అందరూ కూడా ఈ యొక్క చారుమతి దేవిని పొగుడుతూ ఉంటారట. ఈ యొక్క చారుమతి తనకు వచ్చినటువంటి కళని తను మాత్రమే చేసుకోకుండా పది మందికి ఉపయోగపడేలాగా మనందరికీ కూడా చెప్పి ఎంతో పుణ్యం కట్టుకుంది కావిడ కాబట్టి ఆవిడ చాలా అదృష్టవంతురాలని చెప్పేసి కొనియాడుతూ ఉంటారట. ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారో వారందరికీ కూడా వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని చెప్పేసి ఆ యొక్క పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పినటువంటి వృత్తాంతాన్ని సూత మహాముని ఈ యొక్క శౌనకాది మునులందరితో కూడా చెప్పడం జరుగుతుందట. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. వ్రతకథా సంపూర్ణ.
కథ ఫినిష్ అయిపోయిందండి. మమ్మీ అయితే ఇక్కడ హారతి ఇస్తుంది అమ్మవారికి. అయితే ఒకటి మిస్ అయిందండి, నైవేద్యం పెట్టడము. అది వీడియో షూట్ చేయలేదు, అందుకని నైవేద్యం పెట్టడం మిస్ అయిపోయిందండి. కానీ అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు పెట్టాలో అవన్నీ నైవేద్యాలు మమ్మీ స్వయంగా చేసి అమ్మవారికి వడ్డించిందండి నైవేద్యము. సో అయ్యగారిని పెట్టుకొని చేసుకోవాలి అనేసి ఏం లేదండి. మనకి ఎంతలో వీలైతే అంతలో మనకి ఉన్న దాంట్లో అమ్మవారికి చేసుకుంటే అమ్మవారు చాలా ప్రసన్నం అయిపోతారండి.
సర్వేభ్యో మహాజనేభ్యో నమః. జయ హర పార్వతీపతే హర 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 మహాదేవ హర శంభో శంకర.
హారతి అయిపోయిన తర్వాత ఇక్కడ మమ్మీను డాడీ అయ్యవారికి స్వయం పాకం ఇస్తున్నారండి. అలాగే దక్షిణ కూడా ఇస్తున్నారు. సో స్వయం పాకం ఎందుకు ఇస్తాము అంటే అయ్యగారు వాళ్ళు అందరి ఇంట్లో భోజనం చేయరండి. జనరల్లీ వాళ్ళు మడి కట్టుకొని వండితే మాత్రమే భోజనం చేస్తారు. సో మన ఇంట్లో వాళ్ళు భోజనం చేయరు కాబట్టి వాళ్ళకి భోజనానికి ఏమేమి అవసరమవుతాయో అవన్నీ మనం వాళ్ళకి ఇస్తామండి. దాన్ని స్వయం పాకము అని అంటాము. సో ఇక్కడ మమ్మీ వాళ్ళు అదే చేస్తున్నారండి. అయ్యగారు ఏవో మంత్రాలు చెప్పిస్తున్నాడు స్వయం పాకం తీసుకునేటప్పుడు.
శివం మేష అతశాంతం ప్రియస్య మే కులదాన కల్పోక్తేన సకల ఫల సంపూర్ణ ఫలాభ్యర్థస్తు సర్వం శ్రీ పరమేశ్వర.
సో పూజ కంప్లీట్ అయిపోయిందండి. సో ఇక్కడ మమ్మీ వాయినం ఇస్తుందండి. ఫస్ట్ వాయినము పెద్ద ముత్తైదువుగా మా పెద్దమ్మకి ఇస్తుందండి. మమ్మీ వాళ్ళ సొంత అక్కకి ఇస్తుందండి వాయినము. సో ఫస్ట్ వాయినం ఇచ్చేటప్పుడు దాంట్లో గాజులు, పూలు, తాంబూలము, అరటి పండ్లు. సో మమ్మీ చీర పెడుతుందండి పెద్దమ్మకి. సో చీర అండ్ మనం చేసిన నైవేద్యం, అమ్మవారికి చేసిన నైవేద్యం ఏదైతే ఉందో మన ఇంటికి వాయినం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా ఆ రోజు అందరూ మహాలక్ష్మిలే అని మనం భావిస్తాం కాబట్టి మహాలక్ష్మి అమ్మవారే వచ్చింది అనుకొని వాళ్ళకు కూడా మనం చేసిన నైవేద్యాలన్నీ వాయినంగా ఇవ్వాలండి. <laughs> అయితే ఇక్కడ మమ్మీ నా ఇంటికి వచ్చింది ఎవరు అని అడుగుతుంది. పెద్దమ్మేమో లక్ష్మీదేవి వచ్చింది అని చెప్తుందండి.
బాగా రాదుగా.
ఏడేడు లోకాలు పాలించే మహాలక్ష్మి ప్రతినిత్యము మమ్ము కరుణించవమ్మా. ఏడేడు లోకాలు పాలించే మహాలక్ష్మి ప్రతినిత్యము వాళ్ళందరూ మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అండి, వాయనం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు. సో పూజ అయిపోయిన తర్వాత మమ్మీ భోజనాలు కూడా పెడుతుందండి. ఎవ్రీ ఇయర్ అందరికీ భోజనాలు పెట్టి వాయనం ఇచ్చి పంపిస్తుందండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.